పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక ఏం మాట్లాడాలమ్మా ఒక నిమిషం ఏం మాట్లాడాలి చెప్పు చెప్పండి ఏం డౌట్ ఉంది ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం వాస్తవం దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేక మా కార్యక్రమాలు చేస్తుంది ఇది రెగ్యులరైజ్ చేయాలని తప్పంతో మేము పని చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని మినహాయింపులు కంటే అవి కూడా చేశాము ప్రైవేటీకరణ జరగదని వంద సార్లు నేను చెప్పాను మరి డౌట్ ఎందుకు ఉంది మీకు ఆ డౌట్ ఎందుకు ఎందుకు తప్పుడు ప్రచారం మీరు నమ్ముతున్నారు మంత్రి గారు వచ్చి చెప్పారు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రులు మేమందరం చెప్పాను నేను విశాఖపట్నం అనేక సార్లు వచ్చా గత ఆరు నెలల కనీసం నాలుగైదు సార్లు వచ్చి ఉంటాను విశాఖపట్నం నేను చాలా క్లారిటీగా చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు అంటే ప్రజలు కూడా దుష్ప్రచారం నమ్మకూడదు ఫేక్ ఫేక్ వాళ్ళు ఉంటారబ్బా వాళ్ళకేం పనిపాటు ఉండదు పూర్తిగా ఫేక్ న్యూస్ చేస్తారు అది ఫేక్ పార్టీ ఉంది వైకాపా పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు వాళ్ళు ఉత్తరాంధ్రకి ఏం టీకారండి ఐదు సంవత్సరాలు నడుతున్నారు కనీసం రైల్వే జోన్ కు భూమి వాళ్ళు ఏం పీకారు మళ్ళీ ఒక్క ఐటీ కంపెనీ వాళ్ళు సరిగ్గా తీసుకురాలా మేము తీసుకొచ్చాం టీసీఎస్ ఉన్న కంపెనీలు పోయినాయి మేం తీసుకొచ్చాం టీసీఎస్ వాళ్ళు మెటెక్ జోన్ లో కంపెనీలు ఎంత ఇబ్బంది పెట్టారు మెటెక్ జోన్ సిఇ జితేందర్ శర్మని ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరు తెలుసు మీడియా మిత్రులు అందరు తెలుసు ఇక్కడ మీరు కూడా వారు ఒక ఆర్టికల్ వేస్తే మీ పైన కూడా కేసులు పెట్టారు మర్చిపోయారా చెప్పు అమ్మా రైల్వే జోన్ వచ్చినట ఇచ్చుంటే రా రావాలి కదా స్వామి ఐదు సంవత్సరాలు ఏం పీకారు నేను ఐదు సంవత్సరాలు ఉంది కదమ్మా ఒక అమ్మా సాక్షి ప్రభుత్వం అంటే వైకాపా సాక్షి సాక్షి వైకాపా మీ ప్రభుత్వ అధికారంలో ఐదు సంవత్సరాల్లో ఒక రుషికొండ ప్యాలెస్ తప్ప అంటే ఒక వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప ఉత్తరాంధ్ర చేసింది ఏంటి స్ట్రైట్ క్వశ్చన్ డేటా సెంటర్ ఆ రోజు నేను వెనుకబడి తీసుకొచ్చా మీరు పక్క రాష్ట్రాన్ని తరమేశారు అది మహారాష్ట్రకి వెళ్ళింది అది లూలు తరమేశారు ఇట్లా ఐటీ కంపెనీలు హెచ్ఎస్బీసీ మూతపడింది మీ ప్రభుత్వ మేము వెళ్ళి నేను బతిమలాడి చంద్ర సార్ ఒప్పించి టీసీఎస్ తీసుకొచ్చా వేల మంది సెంటర్ రెండు వేల మందికి రెండు నెలల్లో రిబ్బన్ కట్టింగ్ ఉంది మళ్ళీ సెంటర్ కూడా భూమి మేము వెతికాం ఇప్పుడు ఎన్టీసీ గ్రీన్ ఎనర్జీ మళ్ళీ మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేయాలి పట్టించుకోవాలా రైల్వే జోన్ మీరు పట్టించుకోవాలా ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు ఆనాడు చేస్తుండొచ్చు కదా ప్రధానమంత్రి గారు పిలిచి శంకుస్థాపన చేసి ఉండొచ్చు కదా ఇది ఎట్టుందంటే మీరు చాలా ఎందుకుంటుందబ్బా మీ పార్టీ కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఒక ఈమెయిల్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మలతో మాడటం బా ఇష్టం భాస్కర్ రెడ్డి గారు ఆత్మతో అప్పుడు ఎప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు కియా కథతో ఇమెయిల్ పెట్టారు అది పట్టుకొచ్చి దానివల్ల కియా వచ్చిందంటారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ టీసీఎస్ కూడా మీరే క్రెడిట్ తీసుకుని ట్రై చేస్తారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకురాలో కంపెనీలు ఉత్తరాంధ్రకి మీకు ఎందుకు తీసుకురా మేము తీసుకొచ్చాం ఇప్పుడు మెడికల్ డివైసెస్ ఏం టీసైడ్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం టీసీఎస్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం నూళ్లు పెట్టుబడులు ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు హుదూత్ జరిగితే యుద్ధ ప్రాతిపదికంగా పనిచేసి నార్మల్సీ రెస్టోర్ చేసింది ఎవరు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ మీ నాయకుడు మీ యజమాని మేజర్ షేర్ హోల్డర్ అని సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇంత ప్రకటించారు అన్నాడు ప్రజలకి ఖర్చు పెడతాను ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పానండి హుజూత్ ఎక్కడ తిట్లు కూడా ఏదో ప్రకటించినట్టు నా గుర్తు ఎక్కడ ఖర్చు పెట్టారో చెప్పానండి ఉత్తరం వరదలు కూడా ఏదో ప్రకటించారు విజయవాడ వరదలకి ఎక్కడ ఖర్చు పెట్టలా ఎక్కడ ఖర్చు పెట్టారు ఇవ్వండి లిస్టు మేమంతా ఖర్చు పెట్టాం మేము లిస్ట్ ఇస్తాం నా ఉత్తరాంధ్ర దక్షిణాంధ్ర రాయలసీమ సమగ్ర అభివృద్ధి చెందాలి అనేది మా మా ప్రభుత్వ నినాదం లక్ష్యం దాంట్లో భాగంగా కియా మోటార్స్ ఎక్కడ తీసుకొచ్చాం అనంతపురం రెన్యూబుల్ ఎనర్జీ మొత్తం ఎక్కడ వస్తుందండి రాయలసీమ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ అంతా ఎక్కడ వస్తుందండి రాయలసీమ అదేవిధంగా ఈ రోజు రిలయన్స్ బయోఫ్యూల్ ప్రాజెక్ట్ మొత్తం వస్తుంది ప్రకాశం జిల్లా ఆక్వా పెద్ద ఎత్తున ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రోత్సహిస్తున్నాం తొందరలో పెట్రో కెమికల్ కారిడార్ ఎక్కడ వస్తుంది నెల్లూరుకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకి భోగాపురం ఎయిర్పోర్ట్ ఆనాడు భూసేకరణ ఎవరు చేశారు మేము చేసాం ప్రాజెక్ట్ పూర్తి ఎవరి హయాంలో జరుగుతుంది తెలుగుదేశం పార్టీ హయాంలో జరుగుతుంది అంతేకాదు ఉత్తరాంధ్ర కూడా వరల్డ్స్ లార్జెస్ట్ కెమికల్ పార్క్ తీసుకొద్దామని డ్రగ్స్ మన ఏదైతే మనకి ఫార్మా పార్క్ ఒకటి తీసుకురావాలని మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ చేయాలని ఐటీ రంగానికి విశాఖపట్నాన్ని క్యాపిటల్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం మొన్నే అనేక సంస్థలు తీసుకొచ్చా చూపించా కొండలు కూడా చూపించాం ఒప్పందం కూడా కుదిరించుకున్నా అన్ని మీరు మర్చిపోతే ఎట్లా చేసి చూపిస్తాం దాంట్లో డౌట్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి